హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ యొక్క బంద్లో స్కూల్స్, కాలేజీలు, దుకాణాలు, బస్సులు ఏవేవి క్లోజ్లో ఉంటాయి, ఏవేవి ఓపెన్లో ఉంటాయో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా ఈ యొక్క బంద్కు సంబంధించి స్కూల్స్ అండ్ కాలేజీలకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి విత్ ప్రూఫ్తో సహా చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు భారత్ బంద్నైతే కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అయితే నిర్వహిస్తున్నారండి.
ఫ్రెండ్స్, టాపిక్ని.
దీనికి సంబంధించి బంద్కు సంబంధించిన ఒక నోటిఫికేషన్ వచ్చింది. సో దాన్ని మీరు క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. మోదీ ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఈ నెల పదహారున జరగన ఉన్నటువంటి గ్రామీణ బంద్ జయప్రదం చేయాలని వామపక్ష నాయకులైతే కోరారు. గూడూరు పాత బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నాయకులు ఆందోళన చేశారు. ప్రజలకు నష్టం చేసేలా కేంద్రం ప్రభుత్వం వివిధ చర్యలు తీసుకుంటుందని మండిపడ్డారు. ఇకనైనా అలాంటి చర్యలను ఆపాలని కోరారన్నమాట. సో ఈ నెల పదహారో తేదీన మనకు భారత్ బంద్ అయితే ఉంటుందండి. ఈ యొక్క భారత్ బంద్ అనేది మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మనకు మన పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా అయితే భారత్ బంద్ అయితే చేస్తారన్నమాట. సో ఈ యొక్క భారత్ బంద్ మొన్న మొత్తం మీద స్కూల్స్, కాలేజీలు, అలాగే బస్సులు, దుకాణాలు ఇవన్నీ కూడా అయితే మనకు బంద్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో గ్రామీణ ప్రాంతాలలో కూడా బంద్లు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మనకు బంద్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.